ఓం శ్రీమాత్రే నమః. అయితే మన శరన్నవరాత్రులు ఆరో రోజుకైతే వచ్చేసాము. మరి రెండుసార్లు చవితి పడడంతోని చాలామంది కన్ఫ్యూజ్ అయిపోతున్నారు. మరి ఈరోజు అమ్మవారిని ఏ విధంగా అలంకరిస్తారు అనంటే శ్రీ లలితా త్రిపుర సుందరి అమ్మవారి కింద అలంకరణ అయితే జరుగుతుంది మన విజయవాడలోని. అమ్మవారికి ప్రత్యేకించి నైవేద్యాలకు వచ్చేటప్పటికి పరమాన్నం, చక్కెర పొంగలి నైవేద్యంగా నివేదించడం అనేది జరుగుతుంది. అయితే రాత్రిపూట జరిగే ఈ నవరాత్రుల పూజ అనేది చాలా ముఖ్యమైనది. తెల్లవారి మనం పూజ చేసినప్పటికీ కూడాను రాత్రి కూడాను ఏమాత్రం ఆలస్యం జంకు చేయకుండా చక్కగాను అన్ని మంత్రాలు చదువుకుంటూ పూజ చేసుకోవడం, కుంకుమార్చన చేయడం అనేది తప్పనిసరి. మరి కుష్మాండ అనేసరికి అండపిండ బ్రహ్మాండములే తనలో ఇముడ్చుకున్నది, తానే బ్రహ్మాండమై ఉన్నది అని అర్థం వస్తుంది. అంతా తానే అనమాట. అయితే ఈరోజు మనము దుర్గా సప్తశ్లోకి చదవడం వలన ఎటువంటి ప్రయోజనాలు కలుగుతాయో, ప్రత్యేకించి ఈ శరన్నవరాత్రుల్లోని మనం దుర్గా సప్తశ్లోకి ఏదైనా ఒక కార్యం కోసం, ఏదైనా ఒకటి సిద్ధించడం కోసం చేస్తే చాలా బాగా పనికొస్తుంది. ప్రత్యేకించి దుర్గా సప్తశ్లోకి చదువుతూ దానికి సంబంధించి ఇప్పుడు మనకి ఏదైనా బాధలు ఉన్నాయి, అవి నివారణకు, లేదంటే విద్య బాగా అవ్వడం కోసం, లేదు అనంటే ధన ప్రాప్తి కోసం, దారిద్ర్యం తొలగిపోవడం కోసం, ఇలా రకరకాలుగా భక్తులు భక్తి భావన కోసం మనం ఏది అనుకుంటే అది సాధించేందుకు, దానిని సిద్ధింపజేసుకునేందుకు మనం ఏ విధంగా ఈ దుర్గా సప్తశ్లోకిని చదువుకోవాలి, దానికి సంబంధించిన మంత్రాలు ఏంటి అనేది నేను స్క్రీన్లో కూడా ఇస్తాను మంత్రాలు. మరి ఈరోజు ప్రత్యేకించి ఆడవాళ్ళందరికీ కూడాను ఆరోగ్యం మరియు సౌభాగ్యం అనేది సిద్ధించడం కోసం ఎటువంటి మంత్రం ఉంది, దుర్గా సప్తశ్లోకిని ఏ విధంగా చదువుతూ ఈ మంత్రాన్ని ఉచ్చరించాలి అనేది తెలుసుకుందాము. ముందు మనకి దుర్గా సప్తశ్లోకిలోని చాలామందికి తెలియదు కాబట్టి కొంచెంగా నేను చెప్తాను, ఆ తర్వాత శ్లోకాల వైపు అయితే వెళ్దాం. ఇది శివం వాచ దేవీ త్వాం భక్తసులభే సర్వకార్య విదాయిని కలౌ హి కార్యసిద్ధ్యర్థం పాయాం వృహీ యత్నతః. అంటే మనం అనుకున్న కార్యాలన్నీ కూడా సిద్ధించడం కోసం ఈ దుర్గా సప్తశ్లోకిని అయితే చదువుతున్నాము అని అర్థం అనమాట. ఆ తర్వాత దేవీం వాచ శృణు దేవా ప్రయక్షామి కలౌ సర్వేష్ట సాధనం మయా తవైవ స్నేహేన ప్యాంబా స్తుతిః ప్రకశ్యతే అని వస్తుందన్నమాట. అని చెప్పుకుంటూ ఆ తర్వాత అస్య శ్రీ దుర్గా సప్తశ్లోకీ స్తోత్రమంత్రస్య నారాయణ ఋషిః అనుష్టప్ ఛందః శ్రీ మహాకాళీ మహాలక్ష్మీ మహాసరస్వత్యో దేవతః శ్రీ దుర్గా ప్రీత్యర్థం సప్తశ్లోకీ దుర్గా పటే వినియోగః అంటూ ఓం జ్ఞానినామిపచేతాంసి దేవీ భగవతీ హి సా బాలదాకృష్య మోహాయ మహామాయా ప్రయశ్యతి అంటూ ఒక శ్లోకం. ఇలా మనకి సప్త శ్లోకాలు అయితే ఉంటాయి. ఇక్కడ ఒక్కొక్క శ్లోకం కూడా మనం చదువుతూ ఆ శ్లోకం అయిపోయిన తర్వాత నేను చెప్పే ఈ స్క్రీన్లో ఇస్తున్న మంత్రాన్ని రెండు సార్లు చొప్పున చదువుకోవాలి. అంటే మీరు ఒక శ్లోకం చదివిన తర్వాత మళ్ళీ రెండో రెండు సార్లు నేను ఇచ్చే ఈ శ్లోకాన్ని చదివి, మళ్ళీ రెండో శ్లోకం చదివి, మళ్ళీ ఈ శ్లోకాన్ని రెండు సార్లు చదివి ఆ తర్వాత మూడో శ్లోకానికి వస్తారు. అలా మొత్తం ఏడు శ్లోకాలు కూడా పఠిస్తూ ఉండాలి. మనకి తక్షణమే ఏదైనా సిద్ధించాలి అనుకునేటప్పుడు, మనకి ఏదైనా ప్రాప్తించాలి అనుకునేటప్పుడు దీనినైతే ఉపయోగించండి. మరి ఇప్పుడు శ్లోకం ఏంటి అనేది స్క్రీన్ పైన ఇస్తున్నాను, చూడండి. దుర్గా సప్తశ్లోకి పుస్తకం కనుక్కొని పుస్తకంలో ఉన్నట్టుగా మీరు చదువుకొని ఆ శ్లోకాలు ఒక్కొక్కటి చదువుతూ ఒక శ్లోకం అయిన తర్వాత ఈ శ్లోకాన్ని రెండు సార్లు అయితే చదువుకోవాలి. ఈ విధంగా ప్రతిరోజు కూడా చేసినట్లయితే తప్పకుండా మీ ఆరోగ్యం కుదుట పడుతుంది, అలాగే సౌభాగ్యం కూడా సిద్ధిస్తుంది. ఆడవాళ్ళకి ముఖ్యంగా అవే కావాలి కదా. సౌభాగ్యం, ఆరోగ్యం ఉంటే ఇంటిని నూరేళ్ల పాటు చల్లగా అలాగే తీసుకువెళ్ళిపోగలుగుతారు. మనం బాగా ఆరోగ్యంగా ఉండి ఇంట్లో పనులు చేసి పెద్దవాళ్ళకి చిన్నపిల్లలకి జాగ్రత్తగా చూసుకుని ఎటువంటి అనారోగ్యం పాలవ్వకుండా మన యజమానుల్ని కాపాడుకుంటూ వస్తే అదే మనకి పదివేలు. మన సౌభాగ్యం నిలిచి ఉండడానికి అదొక్కటే చాలు కదా. మరి అమ్మను మనం ఈరోజు కుష్మాండగా అంటే, అమ్మ నువ్వే అంతా కూడాను, నువ్వే ఈ జగజ్జననివి, అందరికీ నువ్వే తల్లివి, నువ్వే అంతాను, నీలోనే మేమున్నాం, మాలోనే నువ్వున్నావు అనుకుంటూ అమ్మనైతే కొలుచుకోవాలి. మరి ఈరోజు ఈ శ్లోకం చెప్పుకున్నాం కదా, రేపటి రోజున మీకు దేని గురించి కావాలి అని అంటే రక్షణ కోసమా, లేదా అంటే బాధల నివారణ కోసమా, విద్య కోసమా, లేదంటే నిత్య ప్రశాంతత కోసమా, దారిద్ర్యం తొలగి సంపదలు ప్రాప్తించడం కోసమా అనేది కామెంట్ సెక్షన్లోనైతే చెప్పండి. ఖచ్చితంగా రేపటి రోజున దానికి సంబంధించిన మంత్రాన్ని అయితే ఇస్తాను. ఫస్ట్ కామెంట్ ఎవరిది వస్తుందో వాళ్ళు అడిగిన మంత్రాన్నే నేను అక్కడైతే రేపు మీ ముందుకు తీసుకువస్తాను. అలానే కాదు, మన ఛానల్లోని చాలా మంత్రాలు అభీష్ట సిద్ధి కోసం, మనము చేసుకోదగ్గ మంత్రాల కోసం ఇలాంటివన్నీ కూడా ఉంటాయి. భార్యాభర్తలకి సంబంధించిన తంత్రాలు కూడా ఉంటాయి. వాటితో పాటు బ్యూటీ టిప్స్ కూడా వస్తాయండి. మరి కన్ఫ్యూజ్ అవ్వద్దు, మన ఛానల్లో అన్నీ ఉంటాయి. అయితే ఇక్కడ నేను కుంకుమార్చన అయితే చేసుకుంటున్నాను అమ్మవారికి. సౌభాగ్య ప్రదాయిని అయిన శ్రీ గౌరీదేవికి గౌరీ అని అంటే అర్థమేంటో తెలుసా? పసుపు అని అర్థం.
పసుపు ముద్ద. ఆ పసుపు కుంకాలు మనకు కావాలని ఆ తల్లికి మనం ప్రతిరోజు కూడాను ఇలా కుంకుమార్చన అయితే చేసుకోవచ్చు. మరి హరిద్ర కుంకుమారాధ్య ప్రియ అయిన అమ్మవారికి హరిద్ర అన్న కూడాను పసుపే. మరి సౌభాగ్యం కోరుకునేవారు మంచి రోజు చూసుకొని, అది నోములు పట్టిన రోజు అయితే ఇంకా మంచిది. అంటే మనకి రథసప్తమి నాడైనా లేదు అని అంటే శివరాత్రి రోజునైనా మొదలు పెట్టుకొని ఇంకా సంవత్సరం పాటు ఏనాడు కూడాను విడిచిపెట్టకుండా చక్కగా ఒంటికి రోజు పొద్దున్నే స్నానం చేసినప్పుడు పసుపు రాసుకోండి, మొహానికి, కాళ్ళకి, చేతులకి. ఇంకా మీరు ప్రతిరోజు కూడాను గౌరీ అమ్మవారికి ఇలా కుంకుమతోని అర్చన అయితే చేయాలి, నూట ఎనిమిది నామాలతోని. ఇలా చేస్తే గనక అమ్మవారి కటాక్షం మీ మీద ఖచ్చితంగా ఉంటుంది. సౌభాగ్యానికి ఎటువంటి డోకా అయితే ఉండదు. మరైతే ఈరోజు మనము ఆ లలిత అమ్మవారు ఎలా ఆవిర్భవించింది అనేది తెలుసుకుందాం. బ్రహ్మచారిణి రూపంలోని అమ్మవారు తపస్సు చేస్తూ శివయ్య ఎదురుగుంటానే కూర్చొని తపస్సు చేస్తుంది. ఆ సమయంలోని దేవతలందరూ కూడాను వారి కలయిక కోసం ఎదురు చూస్తున్నారు. కానీ శివుడు మటుకు అస్సలు చెలించకుండా అలానే ఉన్నాడు ధ్యానంలోని. మరి ఆ సందర్భంలోని మన్మధుడు తన బాణాలతోని శివయ్య ధ్యానాన్ని మరల్చడానికైతే చూస్తాడు. వెంటనే శివయ్య లెగిచి కోపంతోని మూడో కంటిని తెరుస్తాడు. మన్మధుడు అక్కడే భస్మం అయిపోతాడు. మరి ఆ భస్మం నుంచి ఒక రాక్షసుడైతే వెలువడతాడు. అతనే భండాసురుడు. అయితే ఈ భండాసురుడు విశ్వకర్మతోని ఒక పెద్ద నగరాన్ని అయితే నిర్మించుకుంటాడు. మరి అది అచ్చం ఇంద్రలోకం ఎలా ఉంటుందో అలానే నిర్మించుకున్నాడు. అయితే ఇంద్రసభలో ఉన్నట్టు తనకి దేవకాంతలైతే లేరు. మరైతే ఇంద్రలోకాన్ని చేజిక్కించుకోవాలి అని చెప్పి ఇంద్రుడితో యుద్ధం చేయడానికి వెళ్ళాడు. ఇంద్రుణ్ణి పరాజితుడిని చేశాడు. ఇంకా అక్కడితో ఆగకుండా భండాసురుడు చాలా అకృత్యాలకైతే పాల్పడ్డాడు. దేవతలందరికీ కూడాను ఏంటంటే నపుంసకులుగా చేసేశాడు. మరి ఆడవాళ్ళకి ఎటువంటి సంసార భావన కలగకుండా చేసేశాడు. అంటే వాళ్ళు ఇంకా పిల్లలు కనకుండా ఆ రకంగా చేశాడనమాట. అలా చేయడం వలన రాక్షసులు అభివృద్ధి చెందుతారని. మరి ఇలా చేసేసరికి దేవతలందరూ కూడా గగ్గోలు పెడుతూ బ్రహ్మ విష్ణు మహేశ్వరుల దగ్గరికి అయితే వెళ్ళారు. మరి వాళ్ళు కూడా ఏమి చేయలేని పరిస్థితి. మణిద్వీపంలోని అమ్మవారున్నారు, అమ్మవారినే కొలుద్దామంటూ అందరూ కూడా వెళ్ళి అమ్మవారిని అయితే కొలవడం మొదలుపెట్టారు. మరి అమ్మవారి కోసం వాళ్ళు ఒక యజ్ఞాన్నే ఏర్పాటు చేశారు. ఆ యజ్ఞంలోని హవిస్సులుగాను వాళ్ళ యొక్క శక్తిని అయితే దారపోశారు. అంతేకాదు, అమ్మవారి కోసం ఎన్నో సంవత్సరాలు అలానే తపస్సు చేసి ఎన్నో ఘోర తపస్సులు చేయడంతోని ఒకానొక సందర్భంలో అమ్మవారు ఆ అగ్ని నుంచి సూర్యకోటి సమప్రభల అంటే కోటి సూర్యుల కాంతి వలె బయటికి వచ్చిందంట. అలాగే చంద్రుడు వంటి చల్లదనంతో వచ్చింది. అంటే అంత కాంతి అంత చల్లదనంతోని బయటికి ఆవిర్భవించింది. అది కూడా ఎంతో అందంగా. శ్రీమాత శ్రీ మహారాజ్ఞి శ్రీమత్ సింహాసనేశ్వరి చిదగ్నికుండ సంభూత దేవకార్య సముద్యత. దేవకార్యాల్ని ఆమె నిర్వర్తించడం కోసం ఆ కుండం నుంచి బయటకు వచ్చింది, వెలువడింది. మరి అంతటి అద్భుతమైన ఆ అమ్మవారిని అందరూ కూడా చూస్తూ ఉన్నారు. అమ్మవారు బయటికి వచ్చి అమ్మవారు వీరి కోరిక ప్రకారము తనలో ఉన్న శక్తులన్నింటినీ కూడా బయటికి తీసింది. తన ఒంట్లో ఉన్న ఒక్కొక్క భాగంలో నుంచి ఒక్కొక్క విశిష్టమైన శక్తి వెలువడింది. ఆ శక్తులతోనే అమ్మవారు ఆ భండాసురుణ్ణి ఎదుర్కొంది. మరి ముందైతే అమ్మవారు అలానే వెళ్ళి ఎదుర్కోవడానికి ప్రయత్నిస్తుంది. అయితే మరి విఘ్నేశ్వరుడు లేనిదే ఏ పని కూడా జరగదు కదా. అలా విఘ్నేశ్వరుడికి ముందు ప్రార్థించి ఆ తర్వాత మళ్ళీ వెళ్తుంది. ఇక్కడ అర్థం ఏంటి అని అంటే, మరి కొడుక్కి అగ్రతాంబూలం ఇవ్వాలి కదా, అది చూపించడం కోసం, చెప్పడం కోసం ముందుగా విఘ్నేశ్వరుడి ప్రార్థన అనేది దేనికైనా అవసరం. మనం ఎంత గొప్పవాళ్ళమైనా, ఎంత ధనవంతులమైనా, ఎంత పలుకుబడి ఉన్నవాళ్ళమైనా మనం ముందుగా ఏ పని తలపెట్టినా కూడాను ఆ పని నిర్విఘ్నంగా జరగాలి అని అంటే విఘ్నేశ్వరుడి పూజ అవసరం అని తెలియజేయడం కోసం ఇక్కడ అది చిన్నదైతే యాడ్ చేస్తారు. ఆ తర్వాత అమ్మవారు వెళ్ళి వాడినైతే ఎదుర్కొంటుంది. శ్రీచక్రానికి అధిష్టాన దేవతలు ఒక్కొక్క శక్తులు కూడాను ఈవిడ నుంచి వెలువడిన వారే. అంతటి శ్రీచక్రం ఒక రథంగా మారి ఆ రథం మీద వెళ్ళి వాడినైతే వధిస్తుంది. మరి అమ్మవారిని అలా వర్ణిస్తూ ఉంటే మనకి ఈ రోజంతా సరిపోదేమో. అయితే మరి ఆ రకంగా భండాసురుడి వధ అయితే జరిగింది. మరి రేపటి వీడియోలోని ఇంకా మంచి మంచి విషయాలు అయితే తెలుసుకుందాము. అలాగే తప్పకుండా మీరు కామెంట్ సెక్షన్లోని మీకు ఎటువంటి మంత్రం కావాలి అని చెప్తే ఆ మంత్రాన్ని అయితే ఖచ్చితంగా రేపటి వీడియోలోనైతే ఇస్తాను. మరి ఈ విధంగా సాయంత్రం పూజ కూడాను నిర్విఘ్నంగానైతే నేను చేసేసుకున్నానండి. మరి నిన్నటి రోజున వీడియో అప్లోడ్ చేయడానికి లేట్ ఎందుకు అయ్యింది అని అంటే, నేను నిన్న సహస్రానికి అయితే వెళ్ళానండి. మా ఇంటి దగ్గర ఇదిగో పెద్ద ముత్తైదువులందరూ కూడా వచ్చి చక్కగాను సహస్రం అయితే చేసుకున్నామన్నమాట. ప్రతి ఏటా కూడాను ఈ శరన్నవరాత్రుల్లోని ఎవరొకరి ఇంటి దగ్గర కూర్చొని చక్కగా ఇలా సహస్రం చేసుకోవడం అనేది మాకు అలవాటైనదే. అయితే వాళ్ళ ఇంట్లోని ఏ విధంగా దేవుణ్ణి పెట్టారో అది కూడా చూపిస్తాను. ఇదిగోండి నా ఫ్రెండ్ అనమాట, పక్కనుంది. మా పక్కింట్లో ఎదురింట్లో ఉన్న వాళ్ళందరూ కూడా వచ్చారండి చక్కగాను. మరి తాంబూలం కోసం అయితే ఇక్కడ వెయిట్ చేస్తున్నాం మేము. ఈలోగా నేనైతే చిన్న షూట్ అయితే చేస్తున్నాను అనమాట. వాళ్ళ ఇంట్లోని తనే పెయింటింగ్ అది చేస్తారంట. ఇదిగో చూడండి, పైన బటర్ఫ్లై ఉంది కదా, అది ఆవిడే చేశారంట. అండ్ వాళ్ళ ఇంట్లోని దేవుణ్ణి చూడండి ఎంత చక్కగా పెట్టుకొని నిష్ఠగా చేశారో. ఇప్పుడు ఈవిడ ఆర్ట్ అయితే చూసేద్దాము. ఈ ఆంటీ పేరు ఉషారాణి గారు. అయితే చూడండి ఎంత చక్కగా ఎంత మంచి ఆర్టిస్ట్ ఉన్నారో ఈవిడలోని. మాకైతే తెలీదు ఈవిడే తయారు చేస్తున్నారు ఇవన్నీ అని కూడాను. వెళ్ళిన తర్వాత నాకు తెలిసింది, ఇంట్లోని ఖాళీగా కూర్చోకుండా యాక్రిలిక్ కలర్స్, క్లే, కార్డ్బోర్డ్స్, ఇంకా ఫ్రేమ్స్ ఇలాంటి మెటీరియల్ అన్నీ కూడాను చక్కగా పెట్టుకొని ఈవిడైతే చూడండి ఇంటిని మొత్తం కూడా ఒక ఆర్ట్ గ్యాలరీ లాగా అయితే నింపేశారు. చాలా మంచి ఆర్టిస్ట్ అయితే ఈవిడలో ఉన్నారని నిన్నే మాకు తెలిసింది. మరి ఇలా ఉంటుందండి, ఒక్కొక్క ఆడదానిలో కూడాను ఒక్కొక్క తేజోవంతమైన ఆ దుర్గా శక్తి అనేది ఉండడం ఖచ్చితంగా ఉంటుంది. మరి మనలో ఏంటున్నది అనేది మనం గ్రహించుకోవడంలోనే కొంచెం సమయం పడుతుంది. ఆ సమయం ఎప్పుడు వస్తుందా అని ఓపిక పట్టాలి. మరైతే మీ అందరి కోసం ఈరోజు నేను శ్రీ కనక మహాలక్ష్మి అమ్మవారి టెంపుల్ అయితే చూపించేస్తున్నాను. గాజులతోని చూడండి ఎంత చక్కగా అలంకరించారో. కిందటి సంవత్సరం వీడియో అన్నమాట. నా సిస్టర్ ఆర్కే బ్లాగ్స్ ధనలక్ష్మి అయితే ఇది నాకు షేర్ చేసింది. Thank you sister, thank you so much.
ఓం సంభావప్రయదాయంతారలక్ష్మీవర్వాసనామృతే లక్ష్మీరాష్ట్రప్రజాముఖే ప్రజానాం భవంతు మంగళాని భవంతు నిత్యమంగళాని భవంతు. శ్రీ కనక మహాలక్ష్మీ దేవ్యో నమః.
మరి ఈ వీడియో మీ అందరికీ కూడా కన్నుల విందు చేసిందని అనుకుంటున్నాను. ఆ తల్లి చల్లని చూపులు మనపై ఎల్లప్పుడూ ప్రసరింపజేయాలని మనస్ఫూర్తిగానైతే కోరుకుంటున్నానండి. దేవుడి దగ్గరికి ఎప్పుడు వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా కూడాను ఏమీ కోరుకోవద్దు. చక్కగాను మనశ్శాంతిగాను దండం పెట్టుకోండి చాలు, అంతా ఆ తల్లే చూసుకుంటుంది. రేపటి శరన్నవరాత్రుల వీడియోతోని మళ్ళీ మీ ముందుకైతే వచ్చేస్తాను. అంతవరకు స్వస్తి.